Hi viewers, R Narayana Murthy Jaganmohan రెడ్డిని దేవుడు అంటూ గొప్పోడు అంటూ అది ఇదని కీర్తిస్తూ ఉంటే ఏంది అసలు ఏమైంది మనిషికి, ఏంది అబ్బా అనుకున్నా. ఇదిగో ఇప్పుడు తెలిసింది. ఇదో తూర్పుగోదావరి జిల్లా ఏలేరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతం, ఏలేరు జలాశయం, visakhapatnamలో thandava జలాశయం ఉంటుంది. వీటి కాలువలు ఉన్నాయి. ఈ కాలువలకు సమాంతరంగా ప్రాజెక్ట్ లాగా ఒక రూపకల్పన చేస్తే, వీటి నుండి అటాచ్ చేస్తే, అండ్ ఈ vizagలో ప్రాంతం దగ్గర లిఫ్ట్ పెట్టాలన్నమాట, నీటిని పైకి తోడేది ఉంది. ఇలా చేస్తే దాదాపు ఒక ఐదు వేల ఆరు వందల నలభై ఐదు ఎకరాలేమో సాగులోకి, యాభై ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలేమో స్థిరీకరణకు వస్తాయి. సాగునీరు, తాగునీరు మహా అయితే అయ్యే ఖర్చు ఎంత? నాలుగు వందల డెబ్బై కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ఆనాడు ఉన్నటువంటి మంత్రి దాడిశెట్టి రాజా మిగతా వాళ్ళతో వెళ్ళి R Narayana Murthy కలిశాడు. R Narayana Murthy న్యూట్రల్గా ఉండేవాడు, తప్పును తప్పు అంటాడు, ఒప్పును ఒప్పు అంటాడు, అండ్ ఎవరైనా సరే నిలదీసేవాడు. ఇటువంటి మనిషిని మనం గనక మనకు అనుకూలంగా మార్చుకుంటే ఎలా ఉండిద్దని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా జగన్మోహన్ రెడ్డి అన్న ఇంకేముందన్నా నువ్వు అడిగినట్టే చేద్దామన్నా అన్నాడు. చెప్పగా నారాయణమూర్తి పొంగిపోయాడు. బా సార్ దేవుడు సార్, మీకు దేవుడు అనుకున్నాడు ఆ పాపం పిచ్చోడు. నేను నాకు are are Narayana Murthy చాలా చాలా ఇష్టం అండి, ఓకేనా? మనిషి చాలా మంచోడు. కొన్ని సందర్భాలు అనిపిస్తూ ఉంటాడు నిజంగా ఇంత పిచ్చోళ్ళు ఉన్నాయంటే అబ్బా అనిపించింది నాకు. బట్ ఆయన మంచోడు, no doubt about it. But మనకు అర్థమే అర్థంగా పిచ్చోడు అనుకుంటూ ఉంటాం ఆయన సింప్లిసిటీ చూసి. సరే, విషయం ఏంటి? రెండు వేల ఇరవై మార్చ్ అరౌండ్ నాలుగు వందల డెబ్బై కోట్లతో ప్రతిపాదనలు అవన్నీ ఓకే చేశారు. పనులు స్టార్ట్ చేయండి అన్నారు, టెండర్లు పిలవండి అన్నారు. ఏమైంది ఏంద్రా అని చూస్తే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరాన్ని ఈ ఐదేళ్లలో చేసిన ఎంత తెలుసా? జస్ట్ ఫైవ్ పర్సెంట్, ఐదు శాతం పనే చేసింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. కంప్లీట్ చేస్తామని చెప్పి, అంటే ఏ మాత్రం ఉండదు, ఏ మాత్రం బేసిక్ సెన్స్ ఉండదు. సో అటు ఇటు చేసి ఏం చేశారు? సాగునీటి ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి చాలా వాటికి అడ్డదిడ్డంగా అస్తవ్యస్తంగా ఎక్కడెక్కడ వదిలేశారు. అన్నమయ్య ప్రాజెక్టు సంబంధించి కనీసం డోర్లు ప్రాపర్ వేళ తలుపులు కనుక రిపేర్లు చేసుకున్నా, లేదా పైనుంచి నీళ్ళు వస్తున్నప్పుడు ముందు డోర్లు ఎత్తినా అన్నమయ్య ప్రాజెక్టు ఉండేది, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. ఈవెన్ పులిచింతలకు సంబంధించి ఆ ప్రాజెక్టు గేటుకు సంబంధించి కూడా వాళ్ళు నానా ఇది చేసి పడేశారు. సో అది ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో తాగునీటి సాగునీటి ప్రాజెక్టులు అన్నీ కూడా అడ్డదిడ్డంగా ఎక్కడెక్కడ ఉన్నాయి. సేమ్ ఈ ఆర్ నారాయణమూర్తికి ఏ విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి దేవుడిగా కనపడ్డాడో ఆ విషయంలో కూడా చివరికి ఈయన చేతులు ఎత్తేసాడు. అందరిలాగే పాప R Narayana Murthy అయ్యో నేను మోసపోయానని చెప్పి ఇప్పుడు అనుకుంటా ఉన్నాడు. ఇది మన జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం. పాపం R Narayana Murthy దేవుడు దేవుడు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డిని చివరికి ఇదిగో ఈ రకంగా దారుణంగా మోసం చేసేసాడు.